పూర్వకాలంలో కుబేరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పేదవాడైనప్పటికీ దైవంపై నమ్మకం కోల్పోలేదు. ప్రతిరోజూ అతను సంపద మరియు శ్రేయస్సు దేవత అయిన లక్ష్మీదేవికి ప్రార్థనలు చేసేవాడు. తనుకోసం కాకుండా సకల జీవుల శ్రేయస్సు కోసం ఆమె ఆశీర్వాదం కోరేవాడు. అతని అచంచలమైన భక్తికి సంతోషించిన లక్ష్మీదేవి అతని ముందు ప్రత్యక్షమైంది. ఆమె నిస్వార్థ ప్రార్థనలకు చలించి అతనికి వరం ప్రసాదించింది. నిజంగా అర్హులైన వారికి సంపద మరియు శ్రేయస్సును అందించే సామర్థ్యాన్ని కోరుకున్నాడు. ఆయన ఉదారతకు ముగ్ధురాలైన లక్ష్మీదేవి అతన్ని దేవతల కోశాధికారి అయిన కుబేరుడుగా పిలుస్తారని, అపారమైన సంపదతో ఆశీర్వదించబడతాడని ప్రకటించింది. కుబేరుడు ఇతరులకు సహాయం చేయాలనే నిజమైన కోరిక ఆమె ఆశీర్వాదాలను మరింత పెంచుతుందని, అందువల్ల ఆమెను మరియు కుబేరుడిని పూజించేవారికి రెట్టింపు ఆశీర్వాదాలు లభిస్తాయని కూడా ఆమె ప్రకటించింది.